విజయవాడ నగరంలోనే మూడో డివిజన్ అంటే అతి పెద్ద డివిజన్. దాదాపుగా కాలనీ ప్రాంతం కానివ్వండి, మరొక పక్క కొండ ప్రాంతం కానివ్వండి, అతి పెద్ద డివిజన్లో చిన్న వయసులోనే ఇరవై మూడు సంవత్సరాల్లోనే కార్పొరేటర్ అయినా ఈరోజు స్థానికంగా ఉన్న పెద్దలందరినీ ప్రజానికాన్ని కలుపుకొని దాదాపుగా ఇరవై మూడు కోట్లు ఈరోజు శంకుస్థాపన కార్యక్రమంతో పూర్తి చేసుకుంటాయి. ఇరవై మూడు కోట్లు ఆమె ఆమె వయసు ఎంత ఉందో అన్ని కోట్ల అభివృద్ధి ఈరోజు ప్రవళిక గారి ఒక ఆధ్వర్యంలో మూడో డివిజన్లో చేస్తాం. ఈ కార్యక్రమానికి, శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఎన్టీఆర్ జిల్లా జిల్లాలోని మా అందరి గారు ఒక పెద్ద దిక్కుగా రాబోయే రోజుల్లో కేశినేని నాని గారు ఒక నాయకత్వంలో ఏడు నియోజకవర్గాల గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసే విధంగా మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న పెద్దలు కేశినేని నాని గారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా ఈ రోజు దగ్గర తూర్పు నియోజకవర్గంలో జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం గారా ఈరోజు సొంతంగా సొంత సోదరులాగా మాకు అన్ని విధాలుగా తూర్పు నియోజకవర్గానికి అండగా ఉన్న మా సోదరిమణి నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారికి, అదేవిధంగా మా తూర్పు నియోజకవర్గ ఆడపడుచు మా సోదరిమణి డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా గారికి, కోఆప్షన్ సభ్యులు పెద్దలు మాజీ డిప్యూటీ మేయర్ ముసునూరు సుబ్బారావు గారికి, మరొక మాజీ డిప్యూటీ మేయర్ సీనియర్ నాయకులు చల్లారావు గారికి, డివిజన్ అధ్యక్షులకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, కాలనీ పెద్దలకు కానివ్వండి, అందరి గారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
దేవినేని అవినాష్ అని నిన్ను, నువ్వు ఒక అనామకుడివి, నిన్ను తీసుకొని వచ్చి తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు నీకంటూ ఒక గుర్తింపు ఇచ్చి నారా లోకేష్ గారిని ఏ విధంగా అయితే చూసుకున్నారో అదే విధంగా నిన్ను చూసుకున్నాడు chandrababu naidu గారు. కానీ నువ్వేం చేశావు? నీకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి, నీకు ఒక తెలుగు యువత అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు బాధ్యత ఇచ్చి నిన్ను ఉన్నత స్థాయిలో పెట్టిన పార్టీకి వెన్నుపోటు పొడిచి పార్టీ మారావు. పార్టీ మారిన తర్వాత నీ కుటుంబానికి రాజకీయ భిక్ష పెట్టిన పార్టీనే పార్టీ దేవాలయం లాంటి పార్టీ ఆఫీస్ మీద గూండాలు పంపించావు. అది నీ చరిత్ర. తెలుగుదేశం పార్టీ హయాంలో అభివృద్ధి జరిగితే మీ హయాంలో ఇరవై, నువ్వు చెప్తూ ఉన్నావు డివిజన్కి ఇరవై కోట్లని, డివిజన్కి ఇరవై కోట్లు మీరు దోచుకు తిని ఉంటారు. విజయవాడలో ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి తప్పితే మీ ప్రభుత్వంలో ఒక్కటంటే ఒక్క పని కూడా జరగలేదని అక్కడ ప్రజలు వాపోతూ ఉన్నారు.